రెండు పుష్కర కాలం నాటి సమస్య పరిష్కార దిశగా అడుగులు వేస్తున్నారు ప్రభుత్వ విప్ యనమల దివ్య. వర్షాధారమైన తుని మండలాన్ని సస్యశ్యామలం చేసేందుకు యనమల రామకృష్ణుడు పుష్కర ఎత్తిపోతలకు ప్రాణం పోయగా మిగిలి ఉన్న పనులను పూర్తి చేసేందుకు యనమల దివ్య అపర భగీరథ ప్రయత్నం అద్భుతం, మహాద్భుతం.
మొన్న పెద్దాసుపత్రి సమస్యలు, నిన్న గంగపుత్రుల వెతలు, ఇవాళ రైతాంగం సాగునీటి కడగంట్లు. ప్రభుత్వ విప్ యనమల దివ్య తాను ప్రాతినిధ్యం వహిస్తున్న తుని నియోజకవర్గ సమస్యలను అసెంబ్లీ సాక్షిగా ఏకరువు పెట్టారు. తొలిసారి అసెంబ్లీ గడపెక్కిన యనమల దివ్య ఒకే సెషన్లో 3 సార్లు ప్రజా సమస్యలపై తన వాణి వినిపించి సరికొత్త రికార్డు సొంతం చేసుకున్నారు. అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో మాట్లాడేందుకు యనమల దివ్యకు 3 సార్లు అవకాశం లభించింది. వచ్చిన అవకాశాలను రాజకీయ విమర్శలకు చోటివ్వకుండా తనను నమ్ముకున్న తుని నియోజకవర్గ ప్రజల కోసం యనమల దివ్య తుని వాణిని వినిపించారు. ఇవాళ అసెంబ్లీలో పుష్కర కాలువ పొడిగింపు, లైనింగ్ తదితర అంశాలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లిన ప్రభుత్వ విప్ నియోజకవర్గ సమస్యలపై ఆరితేరినట్టే కనిపిస్తున్నారు. తన తండ్రి హయాంలో ఆవిష్కృతమైన పుష్కర కాలువకు పుష్కర కాలం దాటినా పూర్తి స్థాయిలో రైతులకు సేద్యపు నీరు అందించలేకపోయామని అసెంబ్లీ ముందుకు తీసుకెళ్లిన ఎమ్మెల్యే యనమల దివ్య కాలువ పొడిగింపునకు భూసేకరణ చేపట్టాలని, అదేవిధంగా పూడికతీత పనులు చేపట్టడంతో పాటు కాల్వ లైనింగ్ పనులు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు.
శ్రీమతి దివ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గోదావరి నది మీద ఉన్నటువంటి పుష్కర ఎత్తిపోతల పథకంలో టెయిల్ ఎండ్ డిస్ట్రిబ్యూషన్ కెనాల్స్ మా తుని నియోజకవర్గంలో సుమారు 6,000 ఎకరాలకి సాగు చేస్తుంది అధ్యక్ష. కానీ గత వైసీపీ ప్రభుత్వం హయాంలో దీన్ని పూర్తిగా విస్మరించడం వలన రైతులకి పరిపూర్ణంగా న్యాయం జరగలేదు అధ్యక్ష. మా తుని నియోజకవర్గంలో గవర్పేట నుండి హంసవరం, చామవరం, తిమ్మాపురం, ఆనూరు, ఎస్ఆర్నవరం లాంటి ప్రముఖ గ్రామాల్లో పుష్కర టెయిల్ ఎండ్ పథకం రైతులకు సాగు కోసం ఉపయోగపడుతుంది అధ్యక్ష. కానీ ఎస్ఆర్నవరంలో ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం వలన ప్రభుత్వం అనుకున్నంత భూమిని సాగు చేయలేకపోయింది అధ్యక్ష. అదే కాకుండా రాజుపేట, గవర్పేట, హంసవరం, తిమ్మాపురం, ఆనూరు లాంటి గ్రామాల్లో ఈ కాలువలు మట్టి వలన, ఇసుక వలన పూడిపోయినాయి అధ్యక్ష. ఒక 4 ప్రాబ్లమ్స్ ఉన్నాయి అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారికి దృష్టికి తీసుకెళ్తున్నాను అధ్యక్ష. వాటికి పూడిక తీతలు అర్జెంటుగా చేపట్టాలని మీ ద్వారా గౌరవ మంత్రివర్యులకి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. అదే కాకుండా మా తుని నియోజకవర్గంలో పుష్కర అన్ని కాలువలు కూడా అన్లైనింగ్ కాలువలు అధ్యక్ష.
వాటికి లైనింగ్స్ ఏర్పాటు చేస్తే నీరు అనేది స్టెబిలైజ్ అయ్యి రైతులకి సాగుకు ఉపయోగపడుతుంది అధ్యక్ష. అలాగే ఈ వీటి వల్ల ఆ ఫ్లడ్ కూడా విపరీతంగా ఉంది అధ్యక్ష. లైనింగ్ ఏర్పడితే ఆ వాటర్ కూడా కిందకు వచ్చేస్తుంది అధ్యక్ష. మొత్తం 18 కిలోమీటర్ల కెనాల్స్ లెంత్ కు కేవలం ఇప్పటి వరకు 13 కిలోమీటర్లు మాత్రమే తవ్వించగలిగాం అధ్యక్ష. బ్యాలెన్స్ 5 కిలోమీటర్ల కెనాల్స్ కూడా తవ్వించాలని మీ ద్వారా గౌరవ మంత్రివర్యులకి కోరుతున్నాను అధ్యక్ష. ఈ డీసిల్టేషన్ కార్యక్రమాన్ని కూడా తొందరగా చేపట్టడం వలన మన ఎక్కువ భూమి సాగులోకి తేవడమే కాకుండా వరదలన్నీ కూడా అరికట్టవచ్చు అధ్యక్ష. మీ ద్వారా గౌరవం తెలుసుకునేది ఏంటంటే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని వేడుకుంటున్నాను అధ్యక్ష.